హాయ్ అండి, welcome back to my channel Raji Srinivas diaries. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈరోజు మన అందరికీ కూడా చాలా స్పెషల్ డే. దీపావళి పండుగ అంటే వెలుగుల పండుగ. ఈ పండుగ మనందరికీ సంతోషం, ఆనందం, వెలుగు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ పండుగ అయితే మేము పలాసలో జరుపుకున్నాము. ఎలా జరుపుకున్నామో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే crackers కోసం పల్లాకిమిడి వెళ్ళామండి. పల్లాకిమిడిలోని crackers చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయి. ఇంతకీ పల్లాకిమిడి ఎక్కడుంది అనుకుంటున్నారు? ఇది ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉంటుందండి. దీపావళి మార్నింగ్ రోజైతే ఇలా వచ్చి మా అందరికీ పండుగ బాగా జరగాలని ఆస్వాదించి వెళ్ళిపోతారండి. మేమైతే లైట్స్ తీసుకున్నాము హౌస్ కోసమని రాజస్థాన్ నుంచి. ఇవి మాకు కాస్ట్ వచ్చేసి eighty five metres three fifty rupees పడిందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చాయి. రాజస్థాన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయండి. ఇంకా మా అమ్మ అండి, నేనున్నా అనేసి పండగ కోసం పిలవగానే మా ఇంటికి వచ్చింది. టిఫిన్ కోసం పిండాడుతుంది. ఇంకా మా అత్తయ్య వచ్చేసి కొబ్బరి చట్నీ కోసం కొబ్బరి ముక్కలు కోస్తున్నారు. ఇదంతా ఆఫ్టర్నూన్ జరిగింది. మా వైపు అయితే దీపావళి నైట్ అయితే ఫుడ్ మేము టిఫినే తింటాకు. మా పెద్దోడు ఆముదం కర్రలు అయితే తీసుకొస్తున్నాడు చూడండి.
మా పిల్లలైతే దీపావళి పండుగ కోసం చాలా వెయిట్ చేశారండి. మా అమ్మ అయితే దీపాలు పెట్టడం కోసం కాటన్ క్లాత్ కట్ చేస్తుంది. నాకు ఒక డౌట్ అండి, దీపావళి రోజు కాటన్ క్లాత్తో దీపం ఎందుకు పెడతారు? మా అమ్మ అయితే మాకు ఎప్పుడూ ఒకటి చెప్తుండేది, కాటన్ క్లాత్తో దీపం అంటే మన మనసు, జ్ఞానం, భక్తి కలిసి దేవుణ్ణి ఆరాధిస్తామని. ఇంకా ప్రమిదలైతే దీపావళి రోజు వాటర్లో ఎందుకు నానబెడతారు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే చిన్నప్పటి నుంచి వింటుంది ఏమిటి అంటే, దీపం బాగా ఎక్కువసేపు కాలుతుందని, బాగా వెలుగుతుందని. అంతేకాదు ఆ దీపాలను మనం కడగడం వల్ల శుద్ధి అవుతాయని, వాటిని పూజలో వాడితే ఆ దీపం పవిత్రంగా ఉంటుందని నేను విన్నాను. మరి మీరేమనుకుంటున్నారు? వీటిలో ఏది నిజము మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరి మా అత్త అయితే ఇంకా లాస్ట్గా నైట్ మనం దీపావళి రోజు ఆముదం కర్రలు వెలిగిస్తాం కదా, దానికోసం అయితే రెడీ చేస్తున్నాము. మేమైతే ఫైవ్ ఆముదం కర్రలు తీసుకున్నామండి. ఇక్కడ మరి నాకు తెలీదు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే మేము ఎంతమంది ఉంటే అంతమంది ఆముదం కర్రలు రెడీ చేసుకుంటాము. ఇక్కడ ఎంతమంది ఉన్నా దాంతో సంబంధం లేదంట, ఓన్లీ ఐదు మాత్రమే వెలిగిస్తారంట. ఇది మరి పలాస కల్చరో లేకపోతే మా అత్త వాళ్ళ కల్చరో నాకైతే తెలియదు. ఇంకా నేనైతే చట్నీలు చేయడం స్టార్ట్ చేస్తానండి. నేనే చూస్తున్నారు కదా నేను ఏం చట్నీ చేస్తున్నానో మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. అదేనండి శనగపిండి చట్నీ, అంటే బొంబాయి చట్నీ. మన అందరికీ శనగపిండిని చట్నీ అని కాకుండా బొంబాయి చట్నీ అంటే మంచిగా అర్థమైపోతుంది.
ఈ చట్నీకి బొంబాయి చట్నీ అనేసి నేమ్ ఎందుకు వచ్చిందో నాకైతే తెలీదు. మీరు ఎవరికైనా తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా ఇందాక ముక్కలు కోయడం చూసారు కదా, కొబ్బరి ముక్కలు, దాని చట్నీ అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే చాలా వెరైటీగా ఉంటుంది, మనలా కాదు, ఓన్లీ కొబ్బరి కాదు. ఈ రెసిపీని మీలో త్వరలోనే షేర్ చేసుకుంటాను. ఇంకా నైట్ దీపావళి రోజైతే ఇలా వాకిల్లోనే ముగ్గేసుకుంటామండి. వాకిల్ మాత్రమే కాదు, ఇక్కడ చూసారా మెట్లు కూడా పసుపు కుంకుమ రాసి బొట్టు వేసి ఇంకా తులసి కోట ఇంకా ఇలా అన్నీ కూడా మంచిగా ముగ్గులతో అలంకరించుకుంటాము ఇక్కడ గుమ్మం దగ్గర. ఇంకా దేవుడి దగ్గర టైం వచ్చేసిందండి.
ఇంకా దీపావళి
ఇంకా పిల్లలకైతే రెడీ చేసేస్తున్నాము. ముందు వాళ్ళకి రెడీ చేయకుండా మనం రెడీ అయిపోయామా, వాళ్ళు రెడీ అవ్వరు, మనల్ని రెడీ అవ్వనివ్వరు. ఇంకా అందుకే ముందు పిల్లలు రెడీ చేసామంటే ప్రశాంతంగా వాళ్ళు ఆడుకోవడము ఏదో ఒకటినే చేసుకుంటారు. అందుకే ఫస్ట్ వాళ్ళకి రెడీ చేసేస్తున్నాను. ఇంకా మా పిల్లల దగ్గరికి వస్తేప్పటికి మా చిన్నోడైతే ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతాడు. మా పెద్దోడైతే మాత్రం చాలా డే వాళ్ళ వెనకాతల పరిగెడుతూనే ఉండాలి.
చిన్నోడు
చూసారా, చూడడానికి ఎంత సైలెంట్గా ఉన్నాడు, కానీ చాలా చిచ్చర పిడుగండి బాబాయ్, వాడిని ఆపడం చాలా కష్టం. ఇంక ఈ బట్టలు అయితే మా చెల్లి పెళ్లి టైంలో తీసుకున్నామండి. అప్పుడు వేసుకోవడమే, ఇప్పటికొచ్చి వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాము. చూడండి వాళ్ళకి చాలా టైట్ అయిపోయి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మేము పిల్లలకి రెడీ చేసే టైం లోపలే రెడీ అయిపోయి నాకైతే మంచిగా హెల్ప్ చేస్తున్నారు. ప్రమిదల్లోని ఒత్తులు దీపం గట్ట రెడీ చేయడానికి అయితే మా హస్బెండ్, మీరు ఇంతకుముందు చూసే ఉంటారు ఒక దసరా వల్గాలని మా హస్బెండ్ ఎంత సపోర్టు. మా హస్బెండ్ ఇక్కడ మాత్రమే కాదండి, ఎక్కడికి వెళ్ళినా కూడా నాతోనే ఉన్నప్పుడల్లా నాకు ఎప్పుడు ఫేవర్గానే సపోర్ట్ చేస్తూనే ఉంటారండి.
ఎంతలా
సపోర్ట్ అంటే నాకు మా అమ్మ మా హస్బెండ్ సపోర్ట్ లేకపోతే నేను చాలా జీరో అండి, నిజంగా చెప్తున్నా. ఎంతగా ఆలోచిస్తారు వీళ్ళిద్దరూ కూడా నా కోసం, అంతే సపోర్ట్గా చేస్తారండి ప్రతి విషయంలో కూడాను. ఇంకా బాంబులు చూసారా, మొన్న పల్లాకిముడి నుంచి అయితే తీసుకొని వచ్చారు. ఇవంట తొమ్మిది వేల బాంబులండి. అక్కడ పద్నాలుగు వేలు చెప్తే బేరం ఆడుకుంటూ తొమ్మిది వేలకి తీసుకొచ్చారు. ఇంక ఈ బాంబులను సపరేషన్ కూడా చేస్తున్నారు. నాగుల చవితి కూడా ఉంటుంది కదా, నాగుల చవితి వరకు మనం దీపావళి నుంచి ఫైవ్ డేస్ అయితే ఎన్ని డేస్ అయితే ఎన్ని డేస్ దీపావళి రోజు మాత్రమే కాల్చకుండా అప్పటి వరకు బాంబులు కాల్చుకోవడం కోసం సపరేట్ చేస్తున్నారు, రోజుకి ఇన్ని రోజుకి ఇన్ని. మరి మీరు కూడా ఇలానే చేస్తారా, ఇలానే సపరేట్ చేసుకుంటారా? ఇలానే చేస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మా హస్బెండ్
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములండి. దీపావళి పండుగకి అయితే మాత్రం ముగ్గురు కలిసి ఒకే దగ్గర చోటు ఉండి దీపావళి పండుగ జరుపుకుంటారు. ఇన్ని బాంబులు ఎవరి కొంటూనే ఉంటున్నాము. ఇంకా మీరు చూసారు కదా, మేము రాజస్థాన్ నుంచి తెచ్చిన లైటింగ్స్ అయితే ఇవేనండి. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే దీపం పెడుతున్నాను. దీపం పెట్టిన తర్వాత దీపావళి అయితే మాకు స్టార్ట్ అయిపోతుంది. మా దేవుడి గది అయితే చూడండి ఎంత మంచిగా చక్కగా ఉందో. ఇక్కడ పలాసలో అందరూ మ్యాక్సిమం ఇక్కడ బ్యాక్ డ్రాప్ ఉంది కదండి, లక్ష్మీదేవి ఫోటో. కింద మేమైతే శివుణ్ణి సపరేట్గా ఇలా పెట్టుకున్నాం, పైన ప్లేస్ లేదని. మీరందరూ ఒకసారి చూసి చెప్పండి మా దేవుడి గది ఎలా ఉందో. మీరు కూడా ఇలానే అరేంజ్ చేసుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా దీపావళి అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే దీపావళి పెట్టేస్తున్నాను. నాకు ఒక డౌట్ అండి, దీపావళి ఎందుకు జరుపుకుంటున్నారు మీరు ఎవరికైనా తెలుసా?
శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసిన తర్వాత రావణాసురుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజుగా ప్రజలందరూ కూడా దీపాలు వెలిగించి రావణ్ణి స్వాగతించేవారంట. అప్పటి నుంచి దీపావళి పండుగ జరుపుకుంటున్నారని మా డాడీ నాకు ఎప్పుడూ చెప్తూ ఉన్నారు. నేనైతే ఇదే నమ్మాను ఇప్పటి వరకు. మరి మీకేమైనా తెలిస్తే ఇది కాకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేమైతే ఆముదం స్టిక్స్ వెలిగిస్తున్నామండి. ఈ ఆముదం స్టిక్స్ వెలిగించి బయట మీకు ముగ్గు చూపించాను కదా, అక్కడ మేము ప్యాడ్ అనేది ముద్దగా పెట్టి దాని మీద పెడతామండి.
మా తాత ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, ఆ రోజున శ్రీకృష్ణుడు నరకాసుని చంపారని, అందుకే ఆముద స్టిక్ వెలిగించడం వల్ల మనం అంధకారాన్ని దూరం చేసి వెలుగుని స్వాగతించడం అని మా తాత ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. మరి కొంతమంది అంటారు, మనం ఆముదం స్టిక్ని వెలిగించి దాని వద్ద మనం కొంత సమయం ఉండినట్లయితే మన శరీరానికి మనసుకి మంచిగా శుద్ధి కలుగుతుందని కొంతమంది అంటారు. మరి మీరేమంటారు? మరి మా అత్తగారి ఊర్లో ఒరిస్సా పద్ధతిని అయితే ఫాలో అవుతారు. మరి ఒరిస్సా పద్ధతి ప్రకారం దాని మీనింగ్ ఏంటో మీకు తెలుసా?
ఒరిస్సా వాళ్ళ పద్ధతి ప్రకారం ఏంటంటే దీపావళి చనిపోయిన వాళ్ళ పితృదేవతలకు ప్రీతికరమైన రోజేటండి. అందుకే ఆ రోజు చనిపోయిన వాళ్ళకి వాళ్ళు ఇలా ఆముదం స్టిక్స్ వెలిగించి వాళ్ళ ఆత్మ శాంతిగా ఉండాలని కోరుకుంటారంట.
ఇంకా మా అమ్మ
వచ్చింది కదా అండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ వెలిగిస్తాం కదా, ఇక్కడ కూడా తను వెలిగించలేకపోయింది. తనకైతే ఇక్కడ పద్ధతి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, ఎప్పుడూ వినలేదు ఇలాంటి పద్ధతి గురించి. ఇంకా మేమైతే ఇలా పూజ చేసామండి. పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము బాంబులు కాల్చడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇద్దరు మా పెద్ద బావ గారు, ఇంకా మా పెద్ద బావ గారు మా హస్బెండ్ అయితే ఇంకా ఎప్పుడు దీపావళి కంప్లీట్ అవుతుందా అని కాదు, ఎప్పుడు బాంబులు కాలుస్తామా అనేసి ఎదురు చూస్తున్నాం. ఎస్పెషల్లీ మేమైతే దీపావళి పండుగ కోసమే వచ్చామండి. దసరాకైతే మాకు రిజర్వేషన్ అయితే దొరకలేదు. ఇక్కడ దసరాకి మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే పైడితల్లమ్మ వారి పండుగ అవుతుంది. లక్షల్లో జనాలు వస్తారు, ఫారెన్ నుంచి కూడా వస్తారు. మేము రావాలనుకున్నాం కానీ దొరకలేదు టికెట్స్. సో దీపావళి పండుగకి అయితే మేము వచ్చేసాము. మేమైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
చాలా
చాలామంది దీపావళి అంటే భయపడతారు, ఎందుకంటే కాలిపోతుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదని. చాలామంది దీపావళి అంటే చాలా ఎంజాయ్ చేస్తారు, బాంబులు కాల్చాలి, చాలా రకాల బాంబులు ఉంటాయని. మరి ఇందులో మీరు ఏ ఏ కోవకు వస్తారు? భయపడతారా లేకపోతే ఎంజాయ్ చేస్తారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా అక్క అయితే చూడండి ఈ సౌండ్లు చెవు మూసుకుంటుంది. ఇంకా మా మావయ్య బాంబు కాల్చరు కానీ అంతే, మా అమ్మ చెవులని దూది పెట్టుకొని మా పిల్లలకైతే కాల్పిస్తుంది. నాకైతే మాత్రం భయపడే కోవకే వస్తానండి, ఎందుకంటే దూరం నుండి చూసి ఎంజాయ్ చేస్తాను, దగ్గర నుండి కాల్చాలంటే చాలా భయం నాకైతే.
ఈ దీపావళి పండుగలో పెద్దవాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో నాకు తెలియదు, కానీ మా పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎంత భయం ఉందో అంతే భయం కన్నా ఎంజాయ్ చేయడానికి ముందుకు వస్తున్నారు. మా చిన్నోడైతే పిడిగండి బాబు, కాలుతుందని భయమే లేదు. మా పెద్దోడైతే ఆమడ దూరంలో ఉంటాడు, వాడు ఓన్లీ కాకరపోతే మాత్రం కాల్చారు. ఇంకా దీపావళి పండుగ చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు. ఇంకా మా అమ్మ, మా తోటికోళ్ళు, మా అత్త, మా మామయ్య అయితే లోపలికి వచ్చేసారు. ఇంకా మా అత్త అయితే వీడియో తీస్తున్నాను అనేసి దాక్కుని పోతుంది, మా మామయ్య అయితే నవ్వుతున్నారు. ఇంకా నేనైతే ఎక్కడ కనిపించనండి, నేనైతే వీడియో తీసుకున్న పనిలోనే ఉన్నాను. ఇంకా మా పిల్లలైతే వాళ్ళ ఎంజాయ్లో వాళ్ళు ఉంటున్నారు, మా హస్బెండ్ ఎంజాయ్లో మా హస్బెండ్ ఉంటున్నారు. ఇదిగోండి, ఈయన వచ్చేసి మా పెద్ద బావ గారు. ప్రతి దీపావళికి చెయ్య కాలు ఏదో ఒకటి కాల్చుకునే ఉంటారు. ఇంకా దీపావళి చేసుకుంటూనే మధ్యలో ఫొటోస్ అయితే దిగారు. ఇంకా మా పెద్ద బావ గారి పిల్లలు, పక్కన మా హస్బెండ్ చూడండి. ఇంకా మా పిల్లలు అయితే బాంబులు కాలుస్తూనే వచ్చేసారు తీసుకోవడానికి. నేనైతే అలా ఫోటో తీసుకున్నాను కాకరపువ్వతులు తాగుకుని. ఇంకా మా చిన్న పిల్లలు చూడండి, ఇతను మా చిన్న బావ గారు, తనతోని మా పిల్లలైతే మింగిలైపోయారు. తన జాగ్రత్తగా మొత్తం crackers అన్ని కట్ చేస్తున్నారు. ఇంకా చూసారా, నాకైతే చించుబుడ్డి అయితే బాగా ఇష్టం అండి, ఎందుకంటే దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదు, ఈజీగా కాల్చొచ్చు. ఇంకా మేమైతే టిఫిన్ నైట్ కదండి, టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేసుకుంటున్నాము. ఇంకా మా పెద్దోడైతే పైకి తీసుకెళ్ళిపోవాలి. పైన ఇది ఏమంటారో నాకు తెలియదు, కానీ shorts అంట. నాకు ఇదైతే చాలా ఇష్టం, చాలా కలర్ఫుల్గా భలే వస్తుంది. ఇంకా మా చిన్నోడు చూసారా, ఆపనే ఆపలేదు, అందరు కాల్చడం అయిపోయింది కానీ తిని మాత్రం లాస్ట్లో అండి మా హస్బెండ్ నా చేత చుంచుబిడ్డ వెలిగిస్తున్నారు. అది కూడా మా హస్బెండ్ నా చేయి గట్టిగా పట్టుకొని వెలిగిస్తున్నారు. నాకెంత భయం ఉంది మరి. ఇంకా మీరు కూడా ఇలానైతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేమైతే ఫొటోస్ షేర్ చేసుకుంటున్నాను, ఇన్ని ఫొటోస్ తీసుకున్నాము చూడండి. ఇన్ని కాల్చిగా ఇన్ని బాంబులు మిగిలాయి మాకైతే.
ఈ పండుగ
అయితే నేను మా హస్బెండ్తో కలిపి మూడోసారి చేసుకుంటున్నానండి. army వాళ్ళతోని కొన్ని పండుగలు మాత్రమే మనం చేసుకోగలము, కొన్ని పండుగలు వాళ్ళు ఉన్నప్పుడే మనకి పెద్ద పండుగ. ఇంకా ఈ వీడియో అయితే మా అందరి జ్ఞాపకం అండి. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము దీపావళిని. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా దీపావళి అయిపోయిన తర్వాత అయితే మేము క్లీన్ చేసుకొని ఇలా మంట పెట్టేస్తున్నామండి. ఇంకా మార్నింగ్ లేచేసప్పటికైతే చాలా టైర్డ్ అయిపోతాం కదా, అందుకే మార్నింగ్ ఏ టైం అవుతుందో లేచేసరికి, అందుకే ఈవినింగే మొత్తం క్లీన్ చేసుకొని ఇలా మంట పెట్టేసుకుంటున్నాము. మరి మీరు కూడా ఇలానే చేస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you thank you.